ఎన్నికల్లో ఓటమి భయంతో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మతి భ్రమించి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు కాంగ్రెస్ కార్పొరేటర్లు. karimnagar పద్మనాయక కళ్యాణ మండపంలో పలువురు కార్పొరేటర్లు మీడియాతో మాట్లాడారు. డబ్బుల కోసం అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా బండి సంజయ్, గంగుల కమలాకర్ ఆరోపించడాన్ని తీవ్రంగా ఖండించారు. స్మార్ట్ సిటీ తెచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న సంజయ్ ఆ పనుల్లో పెద్ద ఎత్తున జరిగిన అవినీతి, అక్రమాలపైన ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. కాంట్రాక్టర్లకు లాభం చేకూర్చడం, జంక్షన్లను మళ్లీ నిర్మిస్తున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు చడగొండ బుచ్చిరెడ్డి, నేతికొండ యాదయ్య, భూమాగౌడ్, ఆకుల నర్సయ్య, కోల ప్రశాంత్, పిట్టల శ్రీనివాస్, నాయకులు వైద్యుల అంజన్ కుమార్, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, పులి ఆంజనేయులుగౌడ్, మల్యాల సుజిత్ కుమార్ పాల్గొన్నారు.
ఏమన్నా సంక్షేమ పథకాలు వస్తే గవర్నమెంట్ తరపున మా ప్రజలకు ఇప్పించాలని మా కోరిక ఉంటుంది. నీకు కూడా తెలుసు, నువ్వు కూడా కార్పొరేట్ చేసినావు, నువ్వు 2 సార్లు కార్పొరేట్ చేసినావు, karimnagar ఎమ్మెల్యే కూడా 2 సార్లు కార్పొరేట్ చేసిండు. మరి మేము ఎట్లా పోతాం అనుకుంటారు? మీకు తెలియదా? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి.
2009 నుంచి 14 దాకా కష్టపడి ఎన్నోసార్లు లాఠీ దెబ్బలు కూడా తిని వచ్చిన వ్యక్తులం. నీలాగా టీడీపీ నుంచి వచ్చుకుంటూ సమయానికి నువ్వు వచ్చి ఈరోజు గంగుల కమలాకరణకు చెప్తున్నా, అన్నా నువ్వు ఇదే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలకు ఆ రోజున్న టీఆర్ఎస్ పార్టీలకు రాకపోతే అసలు నువ్వు ఎమ్మెల్యే అయిదావా నేను అడుగుతున్నా మొట్టమొదటిగా.
మేము ఈ రాజకీయాల నుంచి వైద్యుల కనుక సిద్ధంగా ఉన్నాం. గంగుల కమలాకర్ గారు, మీరు మీపై మీ ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఎటువంటి ఆరోపణ కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించి పార్టీలు గెలిచినాం. కానీ మమ్మల్ని ఈ విధంగా మీరు ఈ పసలేని ఆరోపణలతో ఇబ్బంది చేయడం మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అయ్యా, మీరు మా జోలికి వస్తే మేము 10 సార్లు మేము జోలికి వస్తాం. మీ 10 మా ఏదన్నా మీరు మా గురించి మాట్లాడితే 10 సార్లు మళ్ళీ మీకు సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని పత్రిక తెలియజేస్తూ ఉన్నాం.
20 ఏళ్ల నుంచి 20 ఏళ్ళకి 15 ఏళ్ల కింద మున్సిపల్ కార్మికుల శ్రమను ఆబ్సెంట్లు వేసి ఆబ్సెంట్ల పైసలతోటి తిని పెరిగిన దేహాలు మీ మున్సిపల్ సాక్షిగా చెప్తున్నాం. అటువంటి నెల నెల డబ్బులు తీసుకొని పెరిగినటువంటి దేహాలు మీ. మీరు మమ్మల్ని దయ్యాలు వల్లించినట్టు అనవసరంగా మమ్మల్ని ఎందుకు మమ్మల్ని బయటకిడిస్తారు? నిజంగా మీరు సొక్కమైతే, సౌకోసి అయితే, సత్యపూసి అయితే మీ భార్య పిల్లలతోటి మీ ఇంట్లో గుడి ఉంటుంది కదా చిన్న పూజ చేసుకోవడానికి, ఆ గుడి దగ్గర వాళ్ళ నెత్తి మీద చేయి పెట్టి నేను ఏనాడు డబ్బు తీసుకోలేదు, ఏనాడు డబ్బు వంచలేదు, నేను రైట్ పర్సన్ అని వాళ్ళ మీద వాళ్ళ నెత్తి మీద చేయి పెట్టచ్చు. ఒకసారి మళ్ళీ మమ్మల్ని పిలిస్తే ఒకవేళ మా పొరపాటు ఉంటే మీ ముందు ముక్కు నేలకు రాసి కూర్చుంటాం.